అంటరానితనం అని ఏర్పరిచి, మనుస్మృతిని ఏర్పరిచి, చాతుర్వర్ణాలని లైన్లోకి తీసుకొచ్చి, అంటరాని కులాన్ని ఒకదాన్ని సృష్టించి, ఆ పేరుతో నోటికి ముంత కట్టి, వెనక నడుంకి తాటాకు కట్టి చాలా సంవత్సరాలు మనుషులలోనే ఒక తరగతి వర్గాన్ని అతి దుర్మార్గంగా అవమానపరిచినటువంటి జనాంగంలో పుట్టినవాడు బిఆర్ అంబేద్కర్.
లోనే తరగతి వర్గాన్ని అతి దుర్మార్గంగా అవమానపరిచినటువంటి జనాంగంలో పుట్టినవాడు బిఆర్ అంబేద్కర్.
ఆయన స్టోరీని నేను చూశాను, కొంతవరకు ఆయన పుస్తకాలు కూడా చదివాను. వాళ్ళ అమ్మకి బట్టల షాప్కి వెళ్ళి చీర తెచ్చుకోవటానికి వెళ్తే పైసలు తీసుకుని వాడు చీర ఇస్తాడు. ఎట్టిస్తాడో తెలుసా? ఒక పనివాడిని పిలిచి, అదిగో ఆమెకి చీర అంట ఇవ్వు అంటే, వాడు ఆ చీరను తీసుకొని చీర మీద అట్లా నీళ్లు పోస్తాడు. అట్లా పోస్తాడు నీళ్లు పోసి, ఈ చీర మీద నుంచి నీళ్లు కింద పడితే ఆ నీళ్లలో ఈ చీరని ఆ మట్టి ఆ నీళ్లు కలిసి బురద అయిద్ది. ఆ బురద పూసి ఇదిగో అని ఇసిరేస్తాడు. ఇది చూశాడు అంబేద్కర్. మా అమ్మ డబ్బులిచ్చి కొనుక్కున్న వస్త్రానికి ఇంత అవమానమా? గుండె నీరైపోయింది. అందరికీ చేతులకి ఇస్తున్నారు, మా అమ్మకి ఎందుకు విసిరేశారు? అందరికీ దుమ్ము దులిపిస్తున్నారు, మా అమ్మ కట్టుకునే వస్త్రాన్ని ఎందుకు పని కట్టుకుని బురద చేసి దాన్ని పూసిచ్చారు? చదువుకోవటానికి వెళ్తే అంబేద్కర్ గదిలోకి ప్రవేశిస్తే లోపల ఉన్న పిల్లలందరూ బయటికి వెళ్తారు. రేయ్, ఎందుకు వచ్చావు లోపలికి? అంటరాని వాడా, నువ్వు బయట ఉండాలిరా, లోపలికి ఎందుకు వచ్చావు, లే వెళ్ళు అని పాపం ఆయన బయట కూర్చోబెడతారు. ఎడంగా కూర్చోబెడతారు. మిగిలిన పిల్లలందరినీ లోపల పిలిచి కూర్చోబెడతారు. మంచినీళ్ళు అవుతాయి. మంచినీళ్ళు అయితే మంచినీళ్లు తాగుదామని చెప్పని ఆ కుండ దగ్గరికి వెళ్ళి గ్లాస్తో ముంచుకోబోతుంటే పరిగెత్తుకుంటూ వస్తాడు పంతులు. ఒరేయ్, నీకేమన్నా పిచ్చా? అంటరాని వెధవా, నువ్వొచ్చి మేం తాగే నీళ్లు ఆ గ్లాస్ పట్టుకున్నావేంట్రా అని చెప్పని ఆయన అరిసి, ఇంకోసారి అలా చేసావంటే చంపేస్తా, నీకు దాహం అయితే నీళ్లు దప్పికవుతున్నాయని అడగాలి నన్ను, నేను పోస్తా అంటే మంచినీళ్ళు అవుతున్నాయి మాస్టర్ అంటాడు. దోశలు పట్టు, చిన్నోడు పాపం, దోశలు పట్టు అంటే ఆ దోశలతో ఎట్లా తాగాలో చేత కాదు. ఆ పాత్ర ఓ పొడుగు కాడగంట ఉంటది, సాంబార్ పోసే గంట లాంటిది. ఆ కుండలో ముంచి ఆ గంటతో ఆ అబ్బాయి దోసిళ్లలో పోస్తే సగం కింద సగం చేతిలో, ఎట్ట తాగాలో తెలియదు.
ఆ నీళ్లు దాగి అక్కడే నిలబడతాడు. ఏంటి నాకు ఈ పరిస్థితి? నేను వాళ్లలో ఒకడినే కదా, వాళ్ళల్లో నన్ను ఎందుకు కలవనీరు? మా అమ్మకి ఎందుకు ఇలా అవమానం జరిగింది, నాకెందుకు అవమానం? రైల్వే స్టేషన్లో దిగుతారు, గుర్రబండి అడుగుతారు ఇంటికి వెళ్ళటానికి. బండి ఎక్కుతారు, ఇంత డబ్బని మాట్లాడుకుని. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వీళ్ళు అంటరాని కులానికి చెందిన వాళ్ళని తెలుసుకుని వాడు నిలువున బండి దించుతాడు. రై చెప్పొద్దంటారా బండి ఎక్కేటప్పుడు, అంటరాని వెధవల్లారా, నా బండిని అపవిత్రం చేశారు కదరా అని చెప్పని దించేస్తాడు. అడుగడుగున అడుగడుగున అవమానం. చివరికి కటింగ్ చేసే వ్యక్తి దగ్గరికి వెళ్తే అతను దున్నపోతు మీద ఉన్న వెంట్రుకలు తీస్తూ ఉంటాడు. పైసలు తీసుకొని వచ్చి నాకు తల కటింగ్ చేయండి అని అడిగితే అంటరాని వాడికి మేం చేయమంటాడు. మరి దున్నపోతుకు చేస్తున్నావు కదా అని అడుగుతాడు. దున్నపోతు కంటే కూడా నీచులురా మీరు అంటాడు. దున్నపోతు కంటే కూడా హీనులురా, దున్నపోతు కంటే కూడా, కుక్క కంటే కూడా మీరు హీనులు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, దరిద్రగొట్టు సినిమాలు, సైతాను సినిమాలు కాదు. అంబేద్కర్ లైఫ్ హిస్టరీ పిక్చర్గా తీశారు చూడండి. తనకు జరిగిన వరుస అవమానాలన్నిటినీ గుండెల్లో పెట్టుకున్నాడు, ఛాలెంజ్గా తీసుకున్నాడు. సమాజం బురద అంది కదా, ఆ బురదలోనే నేను ఒక కలువ కావాలనుకున్నాడు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నాకెందుకులే అని నేను చెప్పినటువంటి మోషే కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, విలియం కేరీ అనే వ్యక్తి కావచ్చు, వీళ్ళందరూ అలా అనుకుంటే ఈరోజు మన పరిస్థితులు ఇలా ఉండేవి కాదు.
మోషే కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, విలియం కేరీ అనే వ్యక్తి కావచ్చు,
వాళ్ళు ఏమనుకున్నారో తెలుసా? దళితుల్ని లేక అంటరాని వర్ణంగా చెప్పబడినటువంటి నా కులస్తులని నేను కాపాడేదేముంది, నేను చేయగలిగేదేముంది, మన చేతనేమైంది,
లేక అంటరాని వర్గంగా చెప్పబడినటువంటి నా కులస్తులని కాపాడేదేముంది, చేయగలిగేదేముంది, మన చేతనేమైంది,
అందరితో పాటు నేను కూడా కలిసిపోవటమే అని రాజీ పడకుండా అందరికీ భిన్నంగా ఆలోచించాడు.
పాటు నేను కూడా కలిసిపోవటమే రాజీ పడకుండా భిన్నంగా ఆలోచించాడు.
ఏంటో తెలుసా?
ఏంటో తెలుసా?
వీళ్ళందరినీ నేనెందుకు కాపాడకూడదు?
వీళ్ళందరినీ కాపాడకూడదు.
ఈరోజు నీ కుటుంబం దరిద్రతతో అల్లాడుతుంది, నీ సమాజం దరిద్రతతో అల్లాడుతుంది, నీ ప్రజలు సత్యమెరగక నశించిపోయి నరకానికి వెళ్లే పరిస్థితుల్లో ఉన్నారు. ఎవడో వస్తాడు, ఎవడో ఏదో చేస్తాడని ఎవడి కోసమో ఎదురు చూడొద్దు. నీవే వారిని ఉద్ధరించేవాడివి కావాలి అని తీర్మానం చేసుకోమంటున్నాడు దేవుడు. నువ్వు స్త్రీవి కావచ్చు, పురుషుడివి కావచ్చు, నువ్వే
స్త్రీ కావచ్చు, పురుషుడివి కావచ్చు, నువ్వే
సమాజాన్ని ఒక మలుపు తిప్పడానికి తీర్మానం చేయమని దేవుడు పిలుస్తున్నాడు.
సమాజాన్ని ఒక మలుపు తిప్పడానికి తీర్మానం చేయమని దేవుడు పిలుస్తున్నాడు.
చదవటం మొదలుపెట్టాడు. రాత్రి పగలు తేడా లేదు, పుస్తకాలు పుస్తకాలు తినేస్తున్నాడు ఆయన. ఏమిట్రా నీకేమన్నా పిచ్చా అంటే, ఆ పట్టింది పిచ్చి, ఏదో ఒక దారి చేయకుండా మాత్రం వదిలిపెట్టను. కొంతమందిలాగా ఆవేశ కావేశాలతో తీర్మానాలు చేసి 3 రోజులు నిలబడి 4వ రోజు ఎత్తాడు పగలగొట్టి వెళ్లిపోయే చంచల మనస్కుడు కాదు అంబేద్కర్. ఛాలెంజ్ గా తీసుకున్నాడు. అవసరమైతే నా ప్రజల రక్షణ కోసం, నా ప్రజలను దాస్య విముక్తుల్ని గావించడం కోసం నా జీవితాన్ని ఫణంగా పెడతాను, నా లైఫ్ని త్యాగం చేస్తాను. ఈ యాగంలో నేను ఆహుతైపోయినా నా ప్రజలు క్షేమంగా ఉంటారు, వాళ్ళ కోసం నా జీవితాన్ని బలి పెడతాను అని తన జీవితాన్ని అలా ఆహుతి చేయటానికి ఇష్టపడ్డాడు. దేశ దేశాలు తిరిగాడు, చదివాడు. ఎక్కడికి పోతే అక్కడ చదవటమే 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 చదవటమే. లైబ్రరీకి వెళ్ళి లైబ్రరీలో ముందుండేది ఎవరంటే ఈయనే. ఆ లైబ్రరీ వాడికి విసుగొచ్చిద్ది, ఏమయ్యా వచ్చావా, ఒక్క రోజన్నా ఆలస్యంగా రావయ్యా, చూసి సంబరపడదామని ఉంది అంటాడు ఆ లైబ్రరియన్. అంబేద్కర్ గారు అంటారు, నా బాధ నీకు తెలియదయ్యా, తొందరగా తాళాలు తీ అంటాడు. కొన్ని చదవటానికి పైసలు లేవు, లైబ్రరీకి వెళ్ళాలి అని తీసుకోవాలి, చదువుకోవాలి. ఒకసారి లండన్ ప్రాంతానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ స్టడీ చేయటానికి ఉన్నప్పుడు భార్య దగ్గర నుంచి ఒక టెలిగ్రామ్ వస్తుంది, మన అబ్బాయి గంగాధర్ చనిపోయాడు. ఎందుకో తెలుసా? వాడికి ఆరోగ్యం బాగలేదు, చూపించడానికి డబ్బులు లేవు అని ఏడ్చి రాసింది. ఆయన ఏం రాస్తాడో తెలుసా? బాధపడకమ్మా, నా పరిస్థితి ఇక్కడ కఠినంగానే ఉంది. కొన్నిసార్లు నేను ఇక్కడ జీవించడానికి నేను ఎంతో ప్రాణప్రదంగా చదువుతున్న పుస్తకాలు కూడా అమ్మాల్సి వచ్చింది. పుస్తకాలు అమ్మి ఆ వచ్చిన దాంతో నేను నా రోజు గడుపుతున్నాను అని చెప్పని భార్యకు రాస్తాడు. మనం త్యాగం చేయాలి. ఇంకా రాస్తాడు, ఒక్కోసారి నేను తప్పు చేస్తున్నానేమో, ఎవరి కోసమో ఆలోచించి నా కుటుంబాన్ని బలి చేస్తున్నానేమో అని నాకు అనిపిస్తుంది. అయినా సరే బలి అయిపోయినా పర్వాలా, నేను నా కుటుంబం. తన కుమారుడు గంగాధర్ అని ఆయన చనిపోతాడు, పర్వాలేదు, నేను నా భార్య నా పిల్లలు మొత్తం ఆహుతైపోయినా పర్వాలేదు, నా ప్రజలు రక్షించబడితే నాకంతే చాలు, నా ప్రజలు దాస్య విముక్తులైతే అంతే చాలు, నా ప్రజలు సమాజంలో గౌరవనీయంగా బ్రతికితే అది చూడాలి, కన్ను మూయాలి.
ఈరోజు భారత రాజ్యాంగ రచయిత ఎవరో మీరు చెప్పండి, పెద్దగా చెప్పండి. బా, దళితులు, అంటరాని వాళ్ళని రకరకాలుగా అవమానాలు పాలైనటువంటి ప్రజల్ని ఈరోజు సమాజంలో సామాన్య వ్యక్తులతో కలిసి మనుగడ సాగిస్తూ వాళ్ళకంటే ఉన్నత స్థానాల్లో కూర్చొని ఉద్యోగాలు చేసి సామాజిక వ్యవస్థలో ఒక స్థాయిలోనికి రాగలిగారు అంటే ఫస్ట్ దేవుని కృప అయితే, రెండవది అంబేద్కర్ యొక్క త్యాగ ఫలితం.
ఉద్యోగాలు చేసి సామాజిక వ్యవస్థలో రాగలిగారు అంటే దేవుని కృప అయితే, రెండవది ఫలితం.
ఈ మాటలు నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఎవరో వస్తారు, ఏదో చేస్తారు.
ఈ మాట.
మళ్ళా యథార్థ హృదయులై దేవుని ప్రేమించి సేవించి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి న్యాయమూర్తులు అంటే జడ్జెస్, న్యాయవాదులు అంటే లాయర్స్, అడ్వకేట్స్ ఉండాలి. దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి ఎంఆర్ఓలు ఉండాలి. దేవుని ఎరిగినటువంటి కలెక్టర్స్ ఉండాలి. దేవుని రక్తంలో కడగబడినటువంటి రాజకీయవేత్తలు ఉండాలి. నువ్వు ఏ స్థానం ఆక్రమించినా ఆ స్థానంలో ఉండి ఎస్తేరు గాని ఆనాడు హామాను కుట్రను నాశనం చేసి దేవుని ప్రజను కాపాడినట్లుగా ఆ ఉన్నత స్థలాలకు ఎక్కేటట్టు చదువు. చదువుతున్నావా? దేవుని కోసం చదువు. చచ్చు దద్దమ్మలాగా చచ్చు చదువు చదవాకు, రోషం కలిగి చదువు. నా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఇప్పుడు అన్యాయం జరుగుతుందండి. నా ప్లేసు చర్చి కట్టుకుంటా, ఇల్లు కట్టుకుంటా, పశువులు కష్టం కట్టుకుంటా, నాకు పిచ్చలెగిస్తే సమాధి కట్టుకుంటా. నువ్వెవడివి? నీ స్థలంలో నువ్వేమైనా చేసుకునే హక్కు నీకెంత ఉందో నాకంతే ఉంది. కానీ ఈరోజు కొంతమంది ఏమంటున్నారు తెలుసా? ఇదేంటి ఇక్కడ చర్చి కడుతున్నారేంటి, ఇక్కడ చర్చి కట్టడానికి వీల్లేదు. మరి నువ్వు కడుతున్నావుగా వేరే వేరే, నేను అడ్డగించలేదే, అది వేరు. మీరు ఇక్కడ ఇక్కడ ఎట్లా కడితే ఎట్లా? అబ్బాయి రండి, అందరు రండి. ఏంటిది? స్థలం నాది, డబ్బులు పెట్టి కొనుక్కుంది నేను. నీకు సౌండ్ పొల్యూషన్ అయితే నువ్వు అడుగు, నీకు ఇతరత్ర వేరే ప్రాబ్లం అంటే నువ్వు అడుగు. నా సొంత స్థలంలో లక్షలు పెట్టి నేను కొనుక్కున్న స్థలంలో నేను మందిరం కట్టి నాకు ఇష్టమైన దేవుని ఆలయం కట్టుకుని నేను ఆరాధించుకుంటే నీకు వచ్చిందేంటి? కట్టడానికి వీల్లేదని వీడు అర్జీ పెడతాడు, కట్టడానికి వీల్లేదని వాడు వస్తాడు పర్మిషన్ కావాలని. జరగట్లేదా ఈ దుర్మార్గం? ఆగట్లేదా? చర్చిలో ఎన్నో కట్టడం ఆపేయలేదా? కట్టిన చర్చిలు కూల్చేయలేదా? ఇన్నున్నాయి.
ఎందుకో ప్రతి సీట్లో ఉన్నత స్థలాల్లో వాళ్ళు ఉన్నారు, మత పిచ్చతో నిండిపోయిన వాళ్ళు ఉన్నారు, యేసుక్రీస్తుని ఆయన పిల్లల్ని భయంకరంగా ద్వేషించేటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలు న్యాయం కోరాలి, న్యాయం జరిగించాలి. మనకు న్యాయం చేసి ఇంకొకటికి అన్యాయం చేయమని నేను చెప్పట్లా. మన బిడ్డలు కూడా కష్టపడి చదవాలి అని చెప్తున్నాను నేను. అన్ని స్థానాల్లో దేవుణ్ణి ఎరిగిన బిడ్డలు, భక్తిపరులు, ఆత్మీయులు ఉన్నత స్థలాలకు ఎక్కాలి అని కోరుకుంటున్నాను నేను. గతంలో ఒకసారి చెప్పాను, ఐగుప్తు రాజు ఫరో ఆస్థానంలో యోసేపు లేకపోతే కరువు కాలంలో యాకోబు కుటుంబం మొత్తం చచ్చుండేవాళ్ళు. హామానుగాడు యూదుల మొత్తాన్ని నాశనం చేయాలని కుట్ర పన్నిన టైంలో రాణి అయిన ఎస్తేరు అహస్వేరోషు భార్యగా అయ్యి రాణి ప్లేస్తో కానీ లేకపోతే ఆనాడే యూద జాతి మొత్తాన్ని హామాను నాశనం చేయించి ఉంచేవాడు. విత్ డేట్తో సహా ఫిక్స్ చేశాడు వాడు. అర్తహషస్త ఆస్థానంలో నెహెమ్యా పాత్రను అందించేవాడుగా లేకపోతే పడిపోయిన యెరూషలేం ప్రాకారాల్ని పునర్నిర్మించేవాళ్ళు కాదు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నారు. చదవాలి అంటావా? ప్రేమతో చెబుతున్నా, గద్దించి చెబుతున్నా, మర్యాదగా చెబుతున్నా, గట్టిగా చదువు. నా కర్మ నా కర్మ అనుకుంటా చదవాకు, దరిద్రపు చదువు. ఇంకా పచ్చిగా చెప్పాలంటే సన్నాసి చదువు చదవాకు. సవాల్కరంగా చదువు, రోషంగా చదువు, జరుగుతున్న అన్యాయాలను దృష్టిలో పెట్టుకొని చదువు. తన జాతికి అన్యాయం జరుగుతుంది, జాతిని ఉద్ధరించాలంటే వేరే వేరే పోర్లు పనికిరావు, స్టడీయే అవసరం అనుకున్నాడు బిఆర్ అంబేద్కర్. సరిసాడట్ట పెట్టి చదువు. దాదాపు 63 విభాగాల్లో, 63 విభాగాల్లో పూర్తి నాలెడ్జ్ సంపాదించాడు. 63 విభాగాల్లో. 63 విభాగాలు అంటే ఏంటో తెలుసా మీకు? 62 నుంచి 63 విభాగాలంటే ఇప్పుడు పరిపాలనా వ్యవస్థ ఉంది, నీటిపారుదల శాఖ అని, ఆర్థిక శాఖ అని, రకరకాల శాఖలు ఉన్నాయిగా, విద్యుత్ శాఖ అని. అట్లాగా ఇట్లాంటి సబ్జెక్టులో 62 నుంచి 63 సబ్జెక్టులు మొత్తం ఈ A to Z చెప్పగలుగుతాడు ఆయన.
అవగాహన పొందాడు. ఒక మనుషుడే జాతిని ఉద్ధరించాలనుకున్నాడు, నడుం కట్టాడు, చదివాడు. బిడ్డ మన పడకలో ఉన్నాడు, డబ్బు పంపించమని భార్యను అడిగాడు, లెటర్ రాశాడు. కొడుకు చావు బతుకులో ఉన్నాడు, ఇదే డబ్బు పెడితే వాడు బతుకుతాడు, ఈ డబ్బు కొడుక్కా నీకా అని అడిగింది. నా ఒక్క బిడ్డ కోసం చూసుకుంటే నా ప్రజలు లక్షలాది మంది బిడ్డలు అన్యాయమైపోతున్నారు, నా బిడ్డ పోతే పోయాడు, డబ్బు పంపించి నేను చదవాలన్నాడు. పంపించింది, బిడ్డ చచ్చిపోయాడు. ఆ చేదును మింగేశాడు, ఆ చేదును మింగేశాడు. చదివాడు, స్టడీ పూర్తి చేసుకొని ఆయన కొన్ని కార్యాలు సాధించి ఇండియాకు వచ్చినప్పుడు ఆయనకు ఒక సన్మాన సభ పెట్టారంట. సన్మాన సభ పెట్టారు. ఆ సభకి చాలామంది ప్రజలు వచ్చారు. వాళ్ళలో ఆయన భార్య కూడా వచ్చింది. ఒక శాలువా కప్పుకొని వచ్చిందంట. ఎక్కడో దూరంగా జనాల్లో ఉంది, గుర్తుపట్టాడు. భార్య తెలుసుగా భర్తకే, గుర్తుపట్టాడు. దగ్గరకు అందుబాటులోకి వచ్చిందేమో పైకి పిలుద్దాం అనుకున్నాడు. దూరంగా ఉంది, శాలువా కప్పుకొని చాటు చాటుకి వెళ్ళిపోతా ఉంది. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమెను అడిగాడు, వచ్చావు కదా మీటింగ్కి అన్నాడు. గుర్తుపట్టారా అంది. నాకేం తెలియదు, నువ్వు ఫలానా సెలవు ఈ సెలవు కప్పుకొని వచ్చావు కదా నువ్వు, నేను చూశాను నిన్ను, పైకి రావచ్చు కదా అన్నాడు. అందుబాటులోకి వస్తే నేను పైకి పిలిచేవాడిని కదా. నేను ఎందుకు లేండి పైకి, అయినా ముసుగేసుకొని వచ్చే కర్మ ఏంది నీకు, ధైర్యంగా రావచ్చు కదా నువ్వు, ఎందుకు ఇది కప్పుకొని వచ్చావు అన్నాడు. అప్పుడు ఆ శాలువా తీసింది, అంతా చినిగిపోయి ఉంది. ఎందుకని రాలేదండి అన్నాడు. భార్యను దగ్గర తీసుకుని పెద్దగా ఏడ్చాడంట. మళ్ళీ వెంటనే తేరుకొని, ఏడ్చి ఏడ్చి తేరుకొని, ఇట్లాంటివి చాలా చేయాల్సి ఉంటుంది మనం జాతి, మన ప్రజలు. మన వాళ్ళు తల ఎత్తుకొని తిరగాలంటే, మన వాళ్ళు ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే ఈ అవమానాలు మనకు తప్పవు అని ఆమెని హత్తుకొని ఏడ్చాడంట ఆయన. సామాన్యుడు కాదండి ఆయన.
వేరే సమాధానాలు చదివితే అది చదువు దద్దమ్మా. ఎల్లు ఎల్లు కాలేజీకి ఎల్లు, చదువు చదువు అని ఇంటోళ్ళు చెప్పటం కాదు, నువ్వు పోయి గాలికి తిరగటం కాదు. చదివితే అది శిఖరాగ్రాన్ని ఎక్కాలి. ఏ పని చేసినా, సేవ చేసినా, కొంతమంది స్టడీ చేసి దేశం యొక్క ఉన్నత స్థలాలకు ఎక్కాలి. అందుకోసం రోషం మర్చిపోకుండా ఈ అంశం యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంటుంది, చక్కగా వినండి, మళ్ళీ మళ్ళీ వినండి, రోషం తెచ్చుకోండి. నీకు చదువు విషయంలో భారం ఉందా? ఏదో ఒక ఫీల్డ్లోకి వెళ్ళి అక్కడ ఒక స్థానంలో కూర్చొని దేవుని ప్రజలు ఎస్తేర్లాగా కాయాలని నీకుందా? నెహెమ్యాలాగా ఆదుకోవాలనుందా? యోసేపులాగా ఆదుకోవాలనుందా? అట్లయితే దాన్ని సాధించినంతగా కష్టపడి ఎక్కువ, ఆ మెట్టెక్కువ. లేదు నీకు ఆత్మల సంపాదన కొరకు, సేవ కొరకైన భారం దేవుడిచ్చాడా? అయితే దేవుని వాక్యాన్ని చదువు, రాత్రి పగలు తేడా లేకుండా చదువు, ప్రార్థన చేయి. అవకాశం ఉంటే ఏదైనా వర్క్ ఉంటే వర్క్ చూసుకోవటం, లేకపోతే వచ్చి దేవుని సన్నిధిలో గడుపో. తెలుసుకో దేవుని పని ఎలా చేయాలో, ఉపదేశం ఎలా చేయాలో, పరిచర్య ఎలా చేయాలో, మనుషుల ముందు ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో, ఎలా ఉపదేశించాలో, ఎలా ఆత్మల కొరకు భారంతో కష్టపడాలో, దేవునితో ఎలా వ్యవహరించాలో, మనుషులతో ఎలా వ్యవహరించాలో రా నేర్చుకో. నువ్వు దేవుని కొడుకువి, కూతురువి. అందుకు తగ్గ జీవితాన్ని కనబరచు. బుద్ధి లేని బతుకు బతకొద్దు. ఎన్ని ఏదో కథల్లాగా కాసేపు కూర్చొని పోదాం పాండి అని పోవటం కాదు, బుద్ధి జ్ఞానం లేకుండా. ఎంతమందికి అర్థమైంది చెప్పేది? నిజంగా అర్థమైందా? ఏమన్నా నేను చెప్పినప్పుడు ఎందుకు ఒళ్ళు పొంగుతుంది కానీ తర్వాత ఎందుకు చల్లారిపోతున్నావు అనుకుంటారు కొంతమంది దద్దమ్మలో. మిమ్మల్ని కాదులే, అటు చల్లారిపోయే వాళ్ళని అంటున్నాను నేను. కాదు, సత్యం కొరకు రోషం ఉండాలి. దుర్బోధ తీసుకొచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బోధించి చాలామంది రక్షణ కావాలా, చదవాలా, దేవుని వాక్యాన్ని చదవాలా, చదవాలా, చదవాలా. చెప్పండి, పిల్లకాయలాగా ఉంటారా? ఎదిగిన వాళ్ళలాగా ఉంటారా? చదవద్దని నేను చెప్పట్లా, ఇప్పుడే కాదు ఎన్నోసార్లు సంవత్సరాలుగా చెబుతూనే ఉన్నా. చదివితే అట్టెట్టు కాదు, సరిగ్గా ఉండాలి. ఇప్పటిదాకా కొంచెం అట్టెట్లున్నావేమో, ఇక నుంచి మనసు పెట్టు, ఏదో ఒకటి సాధించాలని పట్టుబట్టు. అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకోవచ్చు స్టడీ చేసేవాళ్ళు. ఏం చదువురా నాయనది, పిచ్చెక్కిపోద్ది. దేశభక్తులు చదవండి, పుస్తకాలు చదవండి, బైబులే కాదు మన దేశ చరిత్ర చదవండి, ఇండియా హిస్టరీ చదవండి, దేశం మనకున్న హక్కులు తెలుసుకోండి, చైతన్యవంతులు కండి.